జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ పరమహంసాయ నమః. భగవత్ స్వరూపులైన శ్రోతలందరికీ నమస్కరిస్తూ శ్రీ రామకృష్ణ పరమహంస ఆయన పవిత్రమూర్తి అంటారు vivekananda. ఆయన చరిత్ర పవిత్రం, ఆయన జీవన విధానం పవిత్రం. పవిత్రత యొక్క సాకార రూపమే రామకృష్ణ పరమహంస. అది తెలుసుకోవాల్సింది. ప్యూరిటీ అది ఆయన జీవితంలో కనబడుతున్న అద్భుతమైన అంశం. సోహ మాజన్మ శుద్ధాన అన్నట్లుగా ఆయన పుట్టినటువంటి చోటు గొప్పది, వంశం గొప్పది. అంతేకాదు ఆయన పుట్టుక దగ్గర నుంచి జీవితం గొప్పది, అది గొప్ప అంశం. వీరు వంగదేశానికి చెందినటువంటి వారు, బెంగాల్లో. వీరు పూర్వీకులు వంగదేశంలో హుగ్లీ జిల్లాలో దేరేపురం అనే గ్రామంలో ఉండేవారు. పూర్వాచార పరాయణటువంటి విప్ర కుటుంబం. అందులో మాణిక్రామ్ చట్టోపాధ్యాయ అనే మహానుభావుడు, ఆయన సంపన్న గృహస్థు. ఆయన యొక్క పుత్రుడే క్షుదీరామ్ చట్టోపాధ్యాయ. ఈ క్షుదీరామ్ చట్టోపాధ్యాయ కాలంలోనే వీరు ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి కామార్పూర్ అనేటువంటి ప్రాంతానికి చేరారు. కామార్పుకూర్ అంటారు దీన్ని. ఆ ప్రాంతానికి చేరుకున్నారు. అప్పటికి క్షుదీరామ్కి పదేళ్ల ఈడున్నటువంటి కొడుకున్నాడు రామ్ కుమార్. అదేవిధంగా నాలుగేళ్ల కాత్యాయని, ఆయన భార్య పేరు చంద్రాదేవి. వీరు కామార్పుకూర్ చేరుకుని అక్కడ నివసిస్తున్న కాలంలో ఒకప్పుడు ఈయన క్షేత్రయాత్రకు బయలుదేరారు క్షుదీరామ్. ఆ వెళ్ళేటప్పుడు ముందుగా రామేశ్వర తీర్థయాత్రకు బయలుదేరి తిరిగి వచ్చిన తర్వాత ఆయనకి ఒక సంవత్సరం గడిచే ఒక సంతానం కలిగింది. ఆయనకి రామేశ్వరం నామకరణం చేశారు. ఆ తర్వాత మరొకసారి పాదచారిగానే ఆయన తన అరవయవ ఏట కాశీ గయా క్షేత్రాలకు ప్రయాణం చేశారు. అంటే రామేశ్వరం నుంచి కాశీకి వెళ్ళడం ఇత్యాది యాత్రా విధానాలు ఉన్నాయి కదా, దాని ప్రకారంగా కాశీ క్షేత్రానికి వెళ్ళి కాశీ విశ్వనాథుడిని సేవించుకుని అక్కడి నుంచి గయకు చేరుకున్నారు. ఆ గయలో నారాయణుడు గదాధరుడు అనే పేరుతో ఉన్నాడు. అక్కడ ఆయన అఖండ భక్తి శ్రద్ధలతో పితృదేవతలకు చేయవలసినటువంటి పుణ్యప్రదానాది కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఆయన అక్కడ అనుష్ఠానం చేసుకుంటూ ఉంటే ధ్యానంలో ఆయనకి గదాధరుడు అంటే నారాయణుడు ప్రత్యక్షమై, అది రఘురామ రూపంతో ప్రత్యక్షమయ్యట. ఎందుకంటే వీరికి రాముడు ఇష్టదైవం, వీరి పూర్వీకులందరికీ కూడా. అందుకే వాళ్ళ కుటుంబంలో పేరు ఒక అబ్బాయికైనా రామనామం ఉంటుంది, మాణిక్యరాం, క్షుదీరాం. అలాగే వీరి అబ్బాయి పేరు రామ్ కుమార్, తర్వాత అబ్బాయి పేరు రామేశ్వర్. ఈ పేర్లన్నీ కూడా రామనామంతో వాళ్ళకున్న అనుబంధాన్ని తెలియజేస్తుంటాయి.
ఆ గదాధరుడు రామనామంతో రామరూపంతో కనబడి నేను నీకు బిడ్డగా జన్మిస్తానని చెప్పేట. అంటే విష్ణువంశ జన్మిస్తున్నది అనేటువంటి విషయం తెలిసింది. అది భ్రాంతి కాదు, ఒక అనుభూతి అది ఇక్కడ. అది అనంతర కాలంలో ఈ విషయాన్ని రామకృష్ణ పరమహంస గారే శిష్యులతో గుర్తు చేసుకుంటూ చెప్పిన అంశం. మా నాన్నగారికి ఇలాంటి అనుభూతి వచ్చిందని నాన్నగారు చెప్పారని చెప్పారు. అయితే యాత్రకు వెళ్ళినప్పుడు చంద్రాదేవి మాత్రం కామార్పుకూరులో ఉన్నది. ఆవిడకు ఒక విశేషమైన అంశం జరిగింది. ఆవిడ తాను తనకు తెలిసిన మిత్రులతో కలిసి శివాలయానికి వెళ్ళి అక్కడ శివుని దర్శిస్తూ ఉంటే ఆ శివలింగంలో ఒక తేజస్సు కనబడింది. ఆ తేజస్సు చూసి తాను అక్కడ తేజస్సు కనబడింది చూశావా అంటూ తన పక్కనున్న ఆమెకు చెప్తూ ఉంటే ఆ తేజస్సు ఆమె గర్భంలోకి వచ్చి ప్రవేశించగానే ఆమె ఒక్కసారి మూర్ఛితురాలైపోయింది. కొంతసేపటికి ఆమెకు ఉపచారాలు చేసిన తర్వాత కోలుకుంది. తర్వాత ఆశ్చర్యకరంగా ఆమె గర్భవతి అయినదని తెలిసింది. అంటే అక్కడ తండ్రికి కనబడిన విష్ణుతేజం, ఇక్కడ శివతేజం, ఈ రెండు మనం చూసినట్లయితే ఆ శివకేశవ స్వరూపమైన మహాతేజం. అంతేకాదు ఆ గర్భంలో ఆయన ధరించినప్పుడు కూడా ఈ చంద్రాదేవికి ఏమిటి చంద్రమణీదేవి అని కూడా పేరుంది. ఆమె కలిగినటువంటి అనుభూతులు ఇవన్నీ కూడా అప్పుడు బంధువర్గాదులు చెప్పినటువంటి మాటల బట్టి నేటికి భద్రపరచబడి ఉన్నాయి. ఆ అంశములే ఈ చరిత్రలు లభిస్తున్నాయి. విశేషించి రామకృష్ణ పరమహంస చరిత్ర రచించిన మహానుభావులు ఆయనతో ప్రత్యక్షంగా సంచరించిన వారు. ఆయన ఆ బాల్యాన్ని వాటిని గుర్తు చేసుకున్నప్పటి సంఘటనలు చెప్తూ ఉంటే అవన్నీ అక్షరం పొల్లుపోకుండా గుర్తు పెట్టుకుని వాటిని గ్రంథాలుగా రాశారు. ఇలా రాసిన వారిలో మొట్టమొదటి చెప్పుకోవాల్సింది మహేంద్రనాథ్ గుప్తా. ఈయన గొప్ప మేధావి, బాగా చదువుకున్నవాడు. మా అనే పేరుతో ఆయన రామకృష్ణ కథామృతం రచించారు. ఇది చాలా ప్రసిద్ధి చెందింది. కొంతమంది ఆయన పారాయణ కింద కూడా చేసుకుంటూ ఉంటారు. ఇది వంగ భాషలో ఆయన రాశారు, కానీ తర్వాత ఇంగ్లీష్లోను ఇతర భాషల్లో కూడా అనువదింపబడింది, చాలా ప్రసిద్ధి చెందింది. అదేవిధంగా రామకృష్ణ పరమహంస శిష్యుల్లో ఒకరు శారదానంద స్వామి రామకృష్ణ లీలామృతం అనేటువంటి గ్రంథాన్ని కూడా రచించారు. ఇది కూడా ప్రసిద్ధి చెందింది. ఇవి రామకృష్ణ పరమహంస తాను స్వయంగా గుర్తు చేసుకుని చెప్పిన అంశాలు ఇవన్నిటితో క్రోడీకరింపబడింది ఉంది గనక ఎక్కడొక అసత్యం లేదు. అంతేకాదు స్వామి వివేకానంద ఒక మాట చెప్తాడు, చరిత్ర రాసేటప్పుడు మహిమలు లీలలు ఇవి చెప్పడం ప్రధానం కాదు, ఆయన ఏం ఉపదేశించారు, ఉపదేశానికి తగ్గట్టు ఎలా జీవించారు, ఇదే చరిత్ర, దీన్ని రాయాలి అని ఒక అద్భుతమైన మాటని సందేశాన్ని చెప్పారు. అదే క్రమంలో ఆయన చరిత్ర అంతా సమకూర్చబడింది. వాటిలో ఉన్న వాటి ఆధారంగానే ఇన్ని గ్రంథాల ఆధారంగా మనం చెప్పుకుంటున్నాం. మొత్తానికి ఆ చంద్రమణి దేవికి పుత్రోదయం కలిగింది. అది పద్దెనిమిది వందల ముప్పై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ. మన సంప్రదాయమైనటువంటి తిథుల ప్రకారం చెప్పాలని మన్మథనామ సంవత్సరం ఫాల్గుణ శుక్ల ద్వితీయ బుధవారం సూర్యోదయానికి సరిగ్గా కొంతసేపటికి ఇంకా అవుతుందనగా ముందు సుప్రభాత వేళలో పుత్రోదయమైంది. క్షుదిరాము తాను గయలో గదాధర స్వామి సన్నిధిలో అనుభూతి పొంది ఉన్నారు కనుక ఆ పుత్రుడికి మరొక ఆలోచన కూడా గదాధర అనే నామాన్ని స్థిరీకరించారు. నామకరణం గదాధర నామంతోనైంది. తను ముద్దుగా గదా అని పిలిచేవారు అందరూ కూడా.